సుమారు ఎనభై శాతం ఉండేటువంటి ఈ వర్గాలు రాజ్యాధికారంలోకి వచ్చి ఈ ప్రజాస్వామిక దేశంలో ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళం మనం ఇతర చేతుల్లో వాళ్ళు పాలకులు, మనము పాలకులుగా ఉన్నామంటే మనం ఏ స్థాయి నుంచి మొదలు పెట్టాలో ఈ ఉద్యమాన్ని ఒకసారి ఆలోచించండి మిత్రులారా. అయినా పోయేదేం లేదు, సమయం ఉంది. రకరకాల విధానాలు చూశాం. ఎవరి పరిపాలన, ఏ పార్టీల పరిపాలన, ఏ నాయకుల పరిపాలన అన్ని కూడా మనం వివరంగా చూశాం. వీటన్నిటిని చూసిన తర్వాత మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో, ఏ స్థాయిలో నుంచి మొదలు పెట్టాలో, ఏ విధంగా మొదలు పెట్టాలో, ఎంత త్వరగా మొదలు పెట్టాలో, ఎంత ధీటుగా మొదలు పెట్టాలో అనేది కూడా మనకు ఈ చేసిన అణిచివేతల్లోనే ఒక పాఠాలు, గుణపాఠాలు కూడా ఈ రాష్ట్రంలో బీసీ వర్గాలకు అందరూ కూడా జరిగినాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. అయితే ఈ రోజు రాష్ట్రంలో చూసుకుంటే మొన్న మహానాడు జరిగింది. ఆ మహానాడు వేదికగా ఎంతమంది బీసీ లీడర్లు అక్కడ ఆ వేదిక పైన ఉన్నారనేది కూడా మనం చూడాలి. అదేవిధంగా వేలాది లక్షలాది మంది ఈ వర్గాలన్నీ కూడా వాళ్ళ సభలకు వాళ్ళ యొక్క జెండాను, అజెండాను తీసుకువెళ్లేటువంటి జాతులుగానే ఇంకా మిగిలిపోతున్నవి. ఈ రోజు మనం చాలా టెక్నాలజీలో ముందుకొచ్చాం. ఇక రాబోయే తరం దేనికి కూడా భయపడకుండా మన ఓటా కోసం, మన హక్కుల కోసం, మన చట్టసభల్లో వెళ్ళేదాని కోసం ఎక్కడే కానీ భయపడకుండా మనం అందరం కూడా చైతన్యవంతులు కావాలి. ఇది ఒక బాధ్యత. ఈ రోజు దేశంలో జరుగుతున్న పరిణామాలు చూడండి. బీసీ ఉద్యమం అంటే ఒక దేశభక్తి ఉద్యమం అని నేను చాలా సందర్భాల్లో మనం కూడా తెలుసుకోవాలి. మెజార్టీ వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగాల్లో చైతన్యం అయితేనే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ అభివృద్ధి చెందుతుందని కూడా ఎన్నో సర్వేలు తేల్చి చెప్పాయి. అయితే చూశాం, ఇక బీసీలను రక్షించే పార్టీ లేదు, బీసీలను ముందు తీసుకొచ్చిన నాయకులు లేడు, బీసీలను సమర్థవంతంగా మేము ఉన్నామనేటువంటి విధానం కూడా లేదు. సినిమాలలో హీరోలు ఒక వంద మంది కొట్టడం ఎంత డూపో, పేద బడుగు బలహీన వర్గాలకు పనిచేస్తామని రాజకీయ నాయకులు చెప్పే మాటలు కూడా వేయనట్టు అబద్ధం అనేది కూడా మనం తెలుసుకోవాలి మిత్రులారా. ఇక ఈయన మాటలే కాదు, మనం వాస్తవంగా బీసీ కులాలన్నీ కూడా బై బర్త్ తో ఒక మేధస్తో పుట్టినటువంటి కులాలు, అగ్గిపెట్టెలో పెట్టినటువంటి ఒక చేనేత బిడ్డ ఆ నేత చేశాడంటే అతనికి ఎటువంటి ఆలోచన ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఒక కుమ్మరి ఆ రోజు కుండ చేస్తే ఆ సమాజానికి ఉపయోగపడింది. సమాజానికి మన శ్రమను పంచి సమాజాన్ని ముందు తీసేదాని కోసం మన కష్టపడి అంత కులవృత్తుల్లో వచ్చిన మనం మన బతుకులు మనం మార్చుకోలేమా? మన జీవితాలు మనం బాగు చేసుకోలేమా? మన రాజ్యాధికారమైనటువంటి విషయంలో మనం ఎందుకు వెనుకడుగు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నేనైతే మాది కడప జిల్లా, నేను బీసీ చైతన్య సమితి అనే ఒక విధానాన్ని సృష్టించి దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు సంవత్సరాల నుంచి ఫుల్ టైం గా నేను పనిచేస్తున్నాను, పని చేస్తాను, ఇంకా ముందుకు పోతామని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు బీసీ వేదిక చాలా కులాలలో సుమారు